SV news కి స్వాగతం. చిట్యాల మున్సిపాలిటీలో జాతీయ రహదారిపై ఫ్లైఓవర్ నిర్మాణానికి నిధులు బడ్జెట్లో కేటాయించి ఉందిగాను ప్రధాని నరేంద్ర మోదీ చిత్రపటానికి భారతీయ జనతా పార్టీ నాయకులు గురువారం పాలాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పార్టీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి హాజరై మాట్లాడుతూ, పార్లమెంట్ ఎన్నికల్లో చిట్యాల పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో బీజేపీకి, అధికార కాంగ్రెస్ పార్టీకి పోటాపోటీగా ఓట్లు వేసి ప్రజలు ఆదరించాలని అన్నారు. అదే స్ఫూర్తితో రాబోయే మున్సిపల్, జడ్పీటీసీ, ఎంపీటీసీ, స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ నాయకులు కష్టపడి పార్టీ అభ్యర్థులను గెలిపించాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పార్టీ పట్టణ అధ్యక్షుడు కురేళ్ల శ్రీను, మండల అధ్యక్షుడు పోట్లపల్ల నరసింహగౌడ్, ఎస్సీ మోర్చా ప్రధాన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నకరికంట మొగలయ్య, ఎస్సీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి మాసా శ్రీనివాస్, పార్టీ పట్టణ ప్రధాన కార్యదర్శి గంజి గోవర్ధన్, ఈడుదుల మల్లేష్, బొడిగే లక్ష్మయ్య, కన్నెబోయిన మహాలింగం, చికిలంమెట్ల అశోక్, అంతటి వెంకటేష్, గూండాల నరేష్ గౌడ్, పాల రవివర్మ, నాగచారి, ఆకుల వెంకన్న, పీకా వెంకన్న, రాహుల్ పాల్గొన్నారు.